Sir, ముఖ్యంగా సుగాలి ప్రీతి కేసు తీసుకుంటే జనసేన పార్టీ దీన్ని ఇంకా ఎక్కువ రాజకీయం చేస్తూ చేస్తూ ఉంది. అయితే జనసేన రీసెంట్గా చేసిన సేనతో సేన అని కార్యక్రమంలో తమ ఏడు సిద్ధాంతాల్ని చెప్పుకున్నారు. అవి మాట్లాడితే వీళ్ళ రాజకీయాల మీద ప్రజలకు ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది. ఏడు సిద్ధాంతాలు ఏంటి అన్నవి నేను మీకు చెప్తా. మీరు ఆంధ్రాలో ఉంటున్నారు, ఆంధ్ర రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి దానిలోని వాస్తవికత ఏంటో చెప్పండి. కుల కులం అనే ప్రస్తావన లేకుండా జనసేన రాజకీయం చేయటమే వాళ్ళ సిద్ధాంతమట. ఆ తర్వాత మతం లేకుండా
ఇప్పుడు అసలు సేనతో సేన అని ఏంటి? ఈయన జనసేనలో భాగం కాదా? అసలు ఆ టైటిల్ ఏంటి దాని? అంటే అన్ని అన్ని సినిమాలేనా? ఏది చేసినా సినిమాయేనా? ఏది చేసినా టైటిల్ ట్యాగ్ లైన్లేనా? ఎందుకంటే జనసేనలో భాగమే కదా అతను. పార్టీ వర్కర్లు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, పార్టీ లీడర్తో కలవడం అనేది కూడా ఒక ఈవెంట్, దానికి ఒక టైటిల్. అది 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 కాసేపు పక్కన మేడం. కులము, కుల ప్రస్తావన లేని రాజకీయము అని మీరు అన్నప్పుడు మరి నీ పార్టీకి చెందినవాడు ఎందుకు నువ్వు ఈ కులం కాదు కదా, ఆ కులం కాదు కదా అని ఎందుకు అంటున్నాడు? నీ ఊర్లో, నీ నియోజకవర్గంలో మల్లాంలో నీ కాపులు ఒక షెడ్యూల్ కాస్ట్కు చెందినటువంటి వాళ్ళను బహిష్కరిస్తే నాకు కులం లేదన్న నీవు ఎందుకు అన్ అన్యాయం జరిగిన వాళ్ళ వైపు నిలబడలేదు? కేవలం నువ్వు కాపు కాబట్టి నీ కాపు కులం వాళ్ళకి కొమ్ము కాయడానికి, వాళ్ళకి మద్దతు పలకడానికి, వాళ్ళు అన్యాయం చేస్తే నీకు కనిపించదు. పంతం నానాజీ అన్నవాడు అన్యాయం చేస్తే నీకు కనిపించదు. నీ కమ్యూనిటీకి చెందిన కిరణ్ రాయల్ మాట్లాడితే నీకు కనిపించదు. అంటే నీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఏమైనా చేయొచ్చు. వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేలు కాని వాళ్ళు కానీ, ప్రొఫెసర్స్ని తిట్టొచ్చు, ప్రిన్సిపల్స్ని తిట్టొచ్చు, ఎవరినైనా అవమానించవచ్చు. లేదు నీకు ఓటేసిన వాళ్ళు కూడా ఆ భూమి నాకు ఇచ్చే ఇవ్వకపోతే నేను అంత తెలుస్తాను బెదిరించవచ్చు. ఇవేమి చేసినా నీకు నీ కమ్యూనిటీ వాళ్ళు మాత్రం నువ్వు కాపాడుకుంటావు. ఎదుటి కమ్యూనిటీ వాళ్ళ మీదకి ఎలాంటి దాడులైనా చేయొచ్చు అనేది ఒకవైపు. మరి ఆ రోజు నే నేను కాపు కులంలో పుట్టాను, ఆ కాపు కులం అంటే నాకు ప్రేమ లేదా, ముఖ్యమంత్రి అవ్వలేదు అవ్వలేదని మీరు అంటున్నారు, మీరు ఓటేయండి నేను ముఖ్యమంత్రి చూపిస్తానని ఎందుకన్నావు? నీది కుల ప్రస్తావన లేని రాజకీయం అయితే నేను పలానా కులంలో పుట్టాను, నా కాపులు నాకు ఓటేయండి అని ఎందుకు అంటున్నావు? ఈరోజు జనసేన ఉందంటే ప్యూర్లీ కాపుల వల్లే ఉంది. కాపులు నిలబడి ఆ జనసేన నిలబెట్టారు. కాపులు మాకు అధికారం కావాలి అని జనసేన పార్టీని మోసారు. కాపులు మేము అధికారంలో భాగస్వాములు అవ్వాలని రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచంలో ఉన్న కాపులందరూ ఏకమై ఇతని అంట నిలబడి వాళ్ళకి కొమ్ము కాసి ఏదో విధంగా మన అధికారంలోకి రావాలని వాళ్ళు పని చేశారు, ఒక యూనిట్గా పనిచేశారు. ఇప్పుడు ఎంపీ సీట్లు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? వాళ్ళకి వచ్చిన రెండు ఎంపీ సీట్లు ఎవరికి ఇచ్చారు? వాళ్ళకి మంత్రి పదవులు వస్తే ఎవరికి ఇచ్చారు? ఒకటి ఇతను తీసుకున్నాడు, ఇంకొకటి దుర్గేష్ తీసుకున్నాడు, ఇంకొకటి కమ్మ కమ్మ ఆయనకి ఇచ్చినారు. మరి కుల ప్రస్తావన లేనిదైతే మరి బీసీలు మనుషులు కాదా, ఎస్సీలు మనుషులు కాదా, ఎస్టీలు మనుషులు కాదా? నీకు మూడు పదవులు వస్తే మూడు మీరు ఎందుకు తీసుకున్నారు? మీ కులం వాళ్ళు ఎందుకు తీసుకున్నారు? మిగిలిన వాళ్ళందరూ ఓట్లు లేదా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? Purely it's a caste based party. నేను అందుకే మీ ద్వారా ఏం చెప్తున్నానంటే, ఈరోజు కాపులను చూసి నేర్చుకోండి. వాళ్ళు అధికారంలోకి రావాలని వాళ్ళందరూ కలిసి ఏకమై ఎలాగైతే ఒక మనిషిని నిలబెట్టుకుని అధికారంలో అధికారం సాధించారో దాన్ని పాజిటివ్గా చూసి ఈ అణగారిన కులాలు, schedule caste, schedule tribes, backward classes, minorities, వీళ్ళు ఈరోజు మేల్కొని మనం ఎందుకు అధికారంలోకి రాకూడదని ఒక కసి పట్టుదలతో పనిచేయండి. అప్పుడు పేదలు అధికారంలోకి వస్తారు. అదే మా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కూడా.
సార్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ గురించి కూడా మాట్లాడదాం. అయితే మతం లేకుండా రాజకీయాలు చేయాలి, మత ప్రస్తావన రాజకీయాల్లో ఉండొద్దు అంటున్నాడు. భాషల విషయంలో కూడా అన్ని భాషల్ని ఆహ్వానించే విధమైన వైఖరిని చూపించాలి అని పర్యావరణ ప్ర పరిరక్షణ అంటున్నారు. నల్లమల ఇష్యూ ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్న నేపథ్యంలో ఆ తర్వాత భా ఏమంటారు ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి సార్. వాళ్ళ ఏడు సిద్ధాంతాలలో సంస్కృతిని పరిరక్షిస్తామని చెప్పేసి ఇవన్నీ అంటున్నారు. దీంట్లో హేతుబద్ధత ఎంత ఉంది? అవినీతి లేకుండా అని ముఖ్యంగా అంటున్నారు. కానీ చాలా కేస్ స్టడీస్లో ఈ రెండేళ్లలోనే ఎక్కువ అవినీతి జరిగింది అని కూడా ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇంతకీ అవినీతి ఉందా వాళ్ళ వాళ్ళు అంటున్నట్టుగా లేదా?
ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఏడు సిద్ధాంతాలు తీసుకుంటే నేను అదే మొదటి నుంచి అంటున్నాను, వీళ్ళు మాట్లాడే మాటలకి చేసే పనులకి పొంతన ఉండడం లేదు అనేది ఒకవైపు అయితే, ఏది మా సిద్ధాంతం అని చెప్తున్నారో దానికి ఎగ్జాక్ట్గా వ్యతిరేకంగా చేస్తున్నారు. ఇప్పుడు మత ప్రస్తావన లేని పార్టీ అన్నప్పుడు నువ్వు పదే పదే మతం గురించి ఎందుకు మాట్లాడతావు? పైగా ఒక క్యాబినెట్ మినిస్టర్గా ఉండి, ఒక గౌరవప్రదమైనటువంటి రాజ్యాంగ పద రాజ్యాంగ పదవిలో ఉండి why you are referring religion, caste, religion, మతం అనేటువంటి మాట బీయింగ్ ఎ రెస్పాన్సిబుల్ పర్సన్ ఎలా మాట్లాడతారు మీరు? తప్పు కదా. దానికి ఎగ్జాంపుల్స్ నేను చాలా చాలా చోట్ల చూసినాను కూడా. ఏమంటే పహల్గామ్ టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ అటాక్లో అక్కడ రిలీజియన్ అనేటువంటి ప్రస్తావన వచ్చిందని ఒక రిపోర్టర్ అంటే, రిలీజియన్ అని ఇండైరెక్ట్గా మాట్లాడతావేంటి, హిందువా అని అడిగాడని నేరుగా మాట్లాడని ఇతను మంత్రిగా ఉండి రిపోర్టర్కి చెప్తున్నాడు. యాక్చువల్గా రిపోర్టర్ అలా అని ఉంటే ఈయన చెప్పాలి ఏమని, అలా అనకూడదు, మనం మనందరం ఇండియన్స్, మన లౌకిక రాజ్యం, మత ప్రమేయం లేని రాజ్యం, కాబట్టి మతాల ప్రస్తావన ఎందుకు ఇక్కడ? టెర్రరిస్ట్ చేశాడంటే వాడు బుద్ధి లేనివాడు, వాడికి వాడి వాడికి సిద్ధాంతం లేనివాడు, చంపటమే వాడి ధ్యేయం, కాబట్టి విచక్షణ రహితంగా వాడు ప్రవర్తిస్తాడు, మనం విచక్షణతో ప్రవర్తించాలని చెప్పాల్సిన మంత్రి స్థాయిలో ఉన్న గౌరవ కళ్యాణ్ గారు ఊ అంటే మతం, ఆ అంటే మతం, హిందువుకు జరిగితే ఊరు, ముస్లిం జరిగితే ఊరుకుంటారా, క్రిస్టియన్కి జరిగితే ఊరుకుంటారా? అసలు లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అన్నదానికి ఇంతవరకు ప్రూఫే లేదు, రిపోర్టే రాలేదు. వేల లడ్డూలు కల్తీ నెయ్యితో వెళ్ళిపోయినాయని, వేల లడ్డూలు కల్తీ కొవ్వుతో తినేశారని అది కూడా బాధ్యతారహితంగా మాట్లాడారు. ఓకే, ఒకవేళ అదేదన్నా జరిగితే అందుకు బాధ్యులైన మీద చర్య తీసుకోవాలి. ఆ విషయంలో ఎవరికి ఎలాంటి రెండో ఒపీనియన్ లేదు. తప్పు తప్పే, అది తప్పు జరిగినట్టుగా నిర్ధారణ కావాలి, విచారణ జరగాలి అప్పటికి. కానీ అక్కడ ముస్లింలు, క్రిస్టియన్స్, బుద్ధిస్టులు వాళ్ళకేం సంబంధం? ఇప్పుడు నీ నీ దగ్గర ప్రసాదంలో తప్పు జరిగితే ఆ ప్రసాదంలో తప్పు చేసినోడు ఎవడో చూడాలి, కానీ ఎక్కడో ఉండి ముస్లింకి ఎక్కడో ఉండి క్రిస్టియన్కి ఏమిటి సంబంధం, ఎందుకు ఆ ప్రస్తావన అన్నది ఫండమెంటల్ క్వశ్చన్. అయితే నీ పార్టీ మత ప్రమేయం లేని పార్టీ కదా, నువ్వెందుకు మతం గురించి మాట్లాడుతున్నావు? అది కూడా ఒక క్యాబినెట్ మినిస్టర్ అయ్యి అలాంటివి జరిగితే ఆపాల్సిన స్థాయిలో ఉండి రిడిక్యులస్. సో that means వారు చెప్పేదానికి చేసేదానికి సంబంధం లేదు. మోస్ట్ కాంట్రడిక్టింగ్ స్టేట్మెంట్స్ వారు ఇవ్వడం, జనాలను తప్పుదోవ పట్టించడం, ఇవన్నీ ఏదో ఒక కాన్స్పిరసీతో చేస్తున్నారేమో, దీని వెనక ఒక కుట్ర ఉందేమో, ఇది ఒక వ్యూహమేమో. జనం దీన్ని అర్థం చేసుకుని దా అది తెలుసుకునే లోపు ఇంకొక ప్రయత్నం ఏమైనా జరుగుతుందేమో అనేటువంటిది నాకు అనిపిస్తుంది.